news 81కు స్వాగతం. నిరాదరిస్తున్న కన్న కొడుకు, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ను ఆశ్రయించిన వృద్ధురాలు. Jagtial జిల్లా కేంద్రంలోని హనుమాన్వాడకు చెందిన మాదారపు కనకమ్మ అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధురాలిని కన్న కొడుకు నిరాదరిస్తూ ఇంటి నుంచి గెంటి వేయడంతో అదే వాడలో ఉన్న ఓ షెడ్డులో కిరాయికి ఉంటూ దుర్భర స్థితిలో తన పెళ్లి కాని కూతురుతో జీవిస్తున్నానని జిల్లా సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షులు హరి అశోక్ కుమార్ను సంప్రదించింది. ఈ నేపథ్యంలో వారి సహకారంతో ఆర్డీఓ మధుసూదన్కు ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదులో వివరాలను తెలుపుతూ విలేకరుల సమక్షంలో రోదిస్తూ తన గోడు వెళ్లబోసుకుంది. తన పెద్ద కుమారుడు ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తూ తన భర్త గంగారాం ద్వారా సంక్రమించిన ఇంటిని, స్థలాలను మోసపూరితంగా తన పేరిట రిజిస్ట్రేషన్ చేసుకున్నాడని, అలాగే 10 లక్షల రూపాయలను, 15 తులాల బంగారం కూడా తీసుకొని ఇవ్వకపోగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, తనకు అవివాహిత కూతురు పోషణ, వైద్య ఖర్చులు ఇప్పించాలని ఆర్డీఓ, ఎస్పీలకు సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ద్వారా పిటిషన్ ఇచ్చినట్లు వృద్ధురాలు కనకమ్మ తెలిపింది. వారి వెంట సీనియర్ సిటిజన్స్ జిల్లా అధ్యక్షులు న్యాయవాది హరి అశోక్ కుమార్, కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం, బొబ్బేటి కరుణ, కౌన్సిలింగ్ అధికారులు పి హనుమంత్ రెడ్డి, విఠల్, అధ్యక్షులు మానాల కిషన్ తదితరులు ఉన్నారు.